హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. మళ్ళీ కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన ఛానల్లో గుంత పొంగనాలు వంకాయ కర్రీ వండుకోబోతున్నామండి. గుంత పొంగనాలు ఎలా చేస్తామంటే egg గుంత పొంగనాలు చేస్తామండి. egg గుంత పొంగనాలతో వంకాయ కర్రీ డిఫరెంట్ స్టైల్గా చేసుకోబోతున్నాం. ఎప్పుడు ఒకే రకమైన వంటలు కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే నోటికి తినాలనిపించినప్పుడు బాగుంటుందండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో సన్నగా కట్ చేసిన ఒక 2 ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన ఒక టమాటా, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకుని దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక 4 గుడ్లను పగలగొట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. గుంత పొంగనాలు కర్రీ చేసుకుంటే ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తిని చేసుకోవాలనుకుంటారు. ఇది బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గుంత పొంగనాలు పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలండి అన్నిటిలో. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్చర్ని పొంగనాల కింద వేసుకోవాలండి. పొంగనాల కింద వేసుకుని యాజ్ యూజువల్ మనం గుంత పొంగనాలు ఎలా వేసుకుంటామో అలా వేసేసుకొని లెఫ్ట్ అండ్ రైట్ టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ మూత పెట్టుకుని అటు ఇటు. అవి కుక్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అవన్నీ తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే స్టవ్ మీద వేరే కర్రీ చేసుకునే బాండి పెట్టుకుని దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని దాంట్లో చిటికెడు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత సిమ్లో ఉడికించుకుంటే దాంట్లో వాటర్ వస్తాయి. వాటర్ జనరేట్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసుకుని కూర అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకుని ఇప్పుడు కూర ఉడకడానికి సరిపడా కొంచెం వాటర్ పోసుకుని మనం ముందుగా ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఎగ్ పొంగనాలని ఈ ఉడుకుతున్న వంకాయ ముక్కలు వాటర్లో వేసుకోవాలండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొంగనాలని వాటిలో వేసేసుకోవాలి. అవి ఇప్పుడైతే వంకాయ ముక్కల్లో వేసిన ఉప్పు కారం కూడా వాటికి కూడా పట్టి కొంచెం స్పైసెస్ అనేది మనకి అడ్జస్టబుల్గా అవుతాయండి. అవి కూడా వేసేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుకుంటూ కుక్ చేసుకుంటే కూర దగ్గర ఎంత అయ్యే వరకు ఎగర పెట్టుకుని దించేసుకుంటే అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. అంతేనండి, డిఫరెంట్గా egg gunthaponganalu vankaycurry రెడీ అయిపోయింది. సో ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే రెసిపీ మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త వంటల కోసం మన Turpugodavariammayi ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.